నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీలో వర్గ విభేదాలు వీడినట్టేనా? ఆదాల చెంతకు ఆనం రావటంలో ఆంతర్యం ఏంటి? అనుబంధ సంఘాల నేతలతో ఆనం వర్గమంతా ఆదాలను కలవటంపై చర్చ మొదలైంది. ఆదాల నివాసంలో ఇదంతా channel9 ఎఫెక్ట్ అంటూ సెటైర్లు వినిపించాయి. వైసీపీలో ఉన్న విభేదాలు వీడి పార్టీ కోసం కలిసి పనిచేయాలంటూ సంకేతాలు ఇక్కడే మొదలయ్యాయి. దీనికి గల కారణాలు ఓసారి పరిశీలిద్దాం.
గత సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన నాటి నుంచి మాజీ MP Adala Prabhakar Reddy, YCP Nellore rural incharge Anam Vijay Kumar Reddy ఎడమొహం పెడమొహంగా ఉన్నారు. ఎన్నికల్లో ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆదాల విజయం కోసం మనస్ఫూర్తిగా పనిచేయలేదని, ఎన్నికల సందర్భంగా విజయ్ కుమార్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నారని ఆదాల వర్గం ఆరోపణ. ఆదాల ఓటమి తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నియమించిన విషయం తెలిసిందే. ఆనం రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పరిచయ కార్యక్రమానికి ఆదాలను ఆహ్వానించలేదని, కేవలం మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సమయం తీసుకుని తేదీ నిర్ణయించి ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఆ సభకు పిలవటంతో ఆదాల వర్గం కినుకు వహించి డుమ్మా కొట్టారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి సైతం ఈ పరిచయ కార్యక్రమానికి హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో ఆదాల ఆనం వర్గాలు వేరువేరుగానే ఉంటున్నారు. ఆనం వర్గం ఇటీవల జరిగిన వివిధ సంఘాల ప్రతినిధుల ఎంపికల్లో కూడా వారే ఉన్నారు. ఆదాల వర్గానికి ఒక్క పదవి కూడా లభించలేదు. దీంతో ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లా వైసీపీ సమీక్షా సమావేశానికి జిల్లా నేతలంతా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముఖ్య నేతలను జగన్మోహన్ రెడ్డికి పరిచయం చేస్తున్న సందర్భంగా ముందుగా ఆదాల వర్గీయులు స్టేజ్ పైకి ఎక్కడంతో ఆనం విజయకుమార్ రెడ్డి కినుకు వహించి జగన్మోహన్ రెడ్డి స్వయంగా 3 సార్లు ఆహ్వానించగా అతి కష్టంపై స్టేజీపైకి వెళ్లాడు. దీంతో ఆదాల వర్గం పైచేయి సాధించిన నేపథ్యంలో ఆనం వర్గం ఢీలా పడింది. గత 2-3 రోజులుగా ఆదాల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. కీలక నేతలతో సుదీర్ఘ మంతనాలు చేపట్టారు. మొదటిగా కందుకూరు నుంచి ఆదాల రాజకీయాన్ని ప్రారంభించారు. మానుగుంట మహీధర్ రెడ్డితో సమావేశమయ్యారు. అనంతరం నెల్లూరు రూరల్లో రాజకీయ చాణక్యతను ప్రదర్శించారు. దీంతో ఈ విషయాన్ని channel9 పసిగట్టింది. మరోసారి యాక్టివ్ అయిన ఆదాల అనే శీర్షికతో ప్రసారం చేసిన అనంతరం ఆనం విజయ్ కుమార్ రెడ్డితో సహా ఆదాల నివాసానికి వెళ్లి ఇటీవల కాలంలో పదవులు పొందిన వారంతా ఆదాలకు శాలువాలు కప్పి ఆశీస్సులు తీసుకున్నారు. ఆనం ఆదాల కలయికతో కార్యకర్తల్లో నూతనోత్సాహం వచ్చిందనే చెప్పుకోవచ్చు. నిన్న మొన్నటి వరకు వైసీపీలోని ఆదాల వద్దకు వెళితే ఏమవుతుందోనని ఆనం వర్గీయులు ఆందోళన చెందుతుండేవారు. ఆదాల యాక్టివ్ అయిన నేపథ్యంలో ఇరువురు కలిసి పనిచేయాలని కార్యకర్తలు కోరుకుంటున్నారు.